హిందూ పంచాంగం ప్రకారం ఈ ఏడాది మార్చి ముప్పైవ తేదీన ఆదివారం నుంచి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కానుంది. వైదిక క్యాలెండర్ ప్రకారం చైత్ర నవరాత్రులు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. ఇది ఇలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం మిథున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. బుధుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరంలో మిథున రాశి వారికి వ్యాపారం, విద్య, ఆదాయం, ఉద్యోగ రంగాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ కుటుంబ జీవితంలోనూ సంతోషంగా ఉంటుంది. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి విజయం సాధిస్తారు. ఈ నేపథ్యంలో మిథున రాశి వారికి ఆదాయం, ఉద్యోగం, ఆరోగ్యం, విద్య పరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి అధిపతి బుధుడు. శ్రీ వినాయకుడిని ఆరాధించాలి. లక్కీ కలర్ ఆకుపచ్చ. మిథున రాశి అనుకూల రోజులు బుధవారం, శుక్రవారం, శనివారము. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. ఈ రాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థిక రంగాల్లో తిరుగనేదే ఉండదు. ఉగాది ప్రారంభంలోనే ఆకస్మికంగా మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఈ ఏడాదిలో మే నెలలో గురుడు మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ ఏడాదంతా ఇదే రాశిలో నివాసం ఉండనున్నాడు. మరోవైపు ఉగాది సమయంలో శనిదేవుడు మీనంలో ఉంటాడు. ఈ కాలంలో కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అయితే రాహు ప్రభావంతో మానసికంగా సంతోషంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. తెలుగు నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడు, రాహు ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అయితే శనిదేవుని ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీరు కొన్ని పనులు రహస్యంగా చేస్తారు. దీనివల్ల మీకు నష్టం ఎదురవ్వడమే కాదు, మానసిక ప్రశాంతతను పోగొట్టుకోవడం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి అన్ని రంగాల్లో మద్దతు పొందుతారు. విద్యపరంగా ఈ రాశి వారికి ఉగాది తర్వాత గురుడి ప్రభావంతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలనుకునే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యా సంస్థలో ప్రవేశం పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థలో సీట్లు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కెరీర్ పరంగా మిథున రాశి వారికి కెరీర్ పరంగా తెలుగు నూతన సంవత్సరంలో సానుకూల ఫలితాలు రానున్నాయి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది.
మీకు ఉన్నత అధికారులకు నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. అంతేకాదు, మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. రాహు గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రాశివారు తెలుగు నూతన సంవత్సరంలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. కొత్త ఏడాదిలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. కాబట్టి ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యతో బాధపడాల్సి వస్తుంది. మార్చి తర్వాత శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే రాహువు ప్రభావంతో మానసిక సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలేయాలని, మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. ప్రేమ జీవితంలో ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు వస్తాయి. రాహువు ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో సన్నిహిత్యం ఏర్పడుతుంది. కేతువు ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఏప్రిల్ నుంచి శనిదేవుని దృష్టి ఐదో స్థానంపై ఉంటుంది. కాబట్టి మీ ప్రేమ సంబంధాలలో నిజాయితీగా కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మీ ప్రేమ జీవితంలో ఆనందంగా ఉంటుంది. పాటించవలసిన పరిహారాలు ఇవే. తెలుగు నూతన సంవత్సరంలో మిథున రాశి వారు ఏదైనా ఆలయంలో పసుపు పండ్లు, లడ్లులను పంపిణీ చేయాలి. బుధవారం రోజున వినాయకుడికి నైవేద్యం సమర్పించడం ద్వారా నూతన సంవత్సరాన్ని ప్రారంభించాలి. ప్రతిరోజు వినాయక మంత్రాలను జపించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి.